Praise the Lord. ఈరోజు ఉదయకాల సమయంలో బహు హృదయాన్ని కలిచివేసే వీడియో దేవుడు నాకు చూపించాడు. కనుక ముందుగా ఈ వీడియో చూద్దాం, తర్వాత దేవుడు మనతో మాట్లాడతాడు.
ఆలకించుము మా మొరను.
చూశారుగా ఈ వీడియో ఎంత కలిచివేస్తుందో. క్రైస్తవుల్ని ఏ విధంగా నైజీరియా ప్రాంతంలో ఎంత భయానకంగా చంపేస్తున్నారు. కానీ ఎంత చనిపోయినా సరే విశ్వాసాన్ని మాత్రం కోల్పోవట్లేదు. ఈరోజు ఆ వీడియో చూస్తే చాలామంది వేదన పడుతున్నారు. చాలామంది అక్కడ ఆ శవాలు గుట్లు గుట్లుగా తీసుకువెళ్ళి ఏ విధంగా పాతి పెడుతున్నా కానీ వాళ్ళ విశ్వాసం మాత్రం పోవట్లేదు. నిజంగా విశ్వాసం అంటే అలా ఉండాలి. ప్రాణం పోయినా దేవుడి దగ్గర మన ప్రాణం పోగొట్టుకున్నా అది పొందుకుంటామని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ వాక్యములో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, విశ్వాసాన్ని బట్టి హేబేలు కయ్యేను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాను. మొట్టమొదట విశ్వాసాన్ని బట్టి హేబేలు కయ్యేను కంటే శ్రేష్టమైన బలి అర్పించాడు. మనస్ఫూర్తిగా ఒక గొర్రెను ఇచ్చాడన్నమాట. మనస్ఫూర్తిగా చక్కటి మందని ఇచ్చాడు. అంటే తన మనస్ఫూర్తిగా ఇచ్చాడు కాబట్టి దేవుడు అంగీకరించాడు. ఈ రోజున బలి ఇచ్చే విధానంలో కూడా చాలా విధానాలు ఉంటాయి. కానీ ఈ రోజున నైజీరియా ప్రాంతం అంతా బలి అయిపోతున్నారు. దేవుని వాక్యంలో సెలవిస్తుంది, ఆయన ఐదో ముద్ర విప్పినప్పుడు ప్రకటనా గ్రంథములో ఏం జరుగుతుందంటే అంటా ఉంటాడు, నాదా సత్యస్వరూపి, మాకు ఎందాక తీర్పు తీర్చక ఉండెదవు, ఎంతవరకు మా అమ్మల్ని సహించమని అడుగుతూ ఉంటున్నారు. హతసాక్షులైన వారు వీరందరూ ఇప్పుడు ఏమంటున్నారంటే, ఎప్పుడు దాకా ఈ భూమికి తీర్పు తీర్చకుండా ఉంటావు, నీ సహోదరులు లెక్క అయ్యేంత వరకు అంటున్నారు. ఈ రోజున విశ్వాసములో నైజీరియా ప్రాంతము ముందుంది. మరి మనం ఎలా ఉన్నాం?
నేను వచ్చినప్పుడు మీలో విశ్వాసము కనుగొందునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రాణం పోతున్నా సరే వాళ్ళ విశ్వాసాన్ని వదలట్లేదు. దేవుడిపై అంత నమ్మకాన్ని పెట్టుకున్నారు. కనుక ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఎలా ఉండాలంటే అలాంటి విశ్వాసం కలిగి, ఆ నైజీరియా ప్రాంతంలో వచ్చిన, ఆ ప్రాంతంలో వచ్చిన పరిస్థితి ఇక్కడ కూడా రావచ్చు, మన భారతదేశానికి కూడా రావచ్చు. నువ్వు నిలకడగా ఉండగలుగుతావు విశ్వాసంలో? నిలకడగా ఉండగలుగుతావా? నీ హృదయాన్ని ఒకసారి తట్టి లేపు. నైజీరియా ప్రాంతం ప్రాణాలు పోతున్నా సరే శవాలు గుట్లు గుట్లుగా తీసుకువెళ్ళి ఏ విధంగా చూస్తున్నారుగా, పెట్టెల్లో పాతేసుకుంటున్నారు. ఎంత భయానకమైన పరిస్థితి నైజీరియా ప్రాంతం. మరొక్కసారి మనకు రాదని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అంతిమ దినాలు సమీపిస్తున్నాయని మనకు గడియలు దేవుడు చూపిస్తున్నాడు. ఆయన చెప్పిన ప్రతి సూచక్రియలు జరుగుతున్నాయి, భూకంపాలు కలుగుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇంకా ఎందాక సిద్ధపడకుండా ఉంటావు? విశ్వాసంలో బలంగా ఉండు. విశ్వాసం అనే డాలు పట్టుకొని ముందుకు సాగటానికి ప్రయత్నించే. ఒకవేళ దేవుని కోసం హతసాక్షి అయిపోయినా పర్వాలేదు. ఒకవేళ దేవుడి కోసం ఎవరైనా నిన్ను హతసాక్షి చేసి ఉంటే నీవు ఇక్కడ మరణిస్తావు, కానీ పరలోకంలో కళ్ళు తెరుస్తావు, ఆయన ఒళ్ళో ఉంటావు నువ్వు. కనుక ఆ ధైర్యంతో విశ్వాసాన్ని వదులుకోవద్దు. దేవుడు ఎందుకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్న, మీరు విశ్వాసాన్ని వదులుకోకండి. ప్రాణం పోయినా నా నిమిత్తము ప్రాణము పోగొట్టుకున్నవాడు దక్కించుకున్నాడు. దేవుని కోసం ఎవరైతే ప్రాణం పోగొట్టుకుంటాడో వాడు నిత్య జీవానికి వారసులు. ఇప్పుడు ఈ నైజీరియా ప్రాంతంలో చనిపోతున్న బిడ్డలందరూ దేవుని వారసులుగా ఉన్నారు. మనం కూడా అలాంటి గుంపులో ఉండాల. ఎట్టి పరిస్థితుల్లో చిన్న చిన్న విషయాల్లో మన దేవుని విశ్వాసాన్ని వదిలిపెట్టద్దు. చిన్న చిన్న కష్టాలు వస్తున్నాయి. నైజీరియా ప్రాంతంతో పోల్చుకుంటే మనకి పెద్ద కష్టాలు ఏం లేవు. ఈరోజు తినటానికి తిండి, ఉండటానికి అన్నీ ఉన్నాయి. పాపం వాళ్ళకి ఏమీ లేవు. భయానకమైన పరిస్థితులు, ప్రార్థన చేస్తే చంపేస్తున్నారు. అయినా సరే వాళ్ళ విశ్వాసాన్ని వదులుకోవట్లేదు. ఈరోజు మనం కూడా విశ్వాసాన్ని వదులుకోవద్దు. నైజీరియా ప్రాంతంలో జరిగేది మన దాకా రాదంటే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కనుక సిద్ధపడి ఉందాం. దేవుని రాజ్యానికి మనం కూడా వారసులు అవటానికి ముందుకు సాగుతాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.